ఇలాగ వారంలో ఉన్న ఏడు రోజులకి ఈ పేర్లు పెట్టిన ఘనత మనకి సూర్య సిద్ధాంతంలో వరాహ మిహిరాచార్యుడు. ఆ వరాహ మిహిరాచార్యుడు మన జాతివాడు. మనకే కాదు మొత్తం ప్రపంచంలో అందరికీ కూడా ఈ వారాలు ఎలా గణన చేసుకోవాలో చెప్పారు. మీరు ఏ పంచాంగంలో చూసినా కూడా ఇవి మీకు కనిపిస్తూనే ఉంటాయి. మీరు ఎన్సైక్లోపీడియా బ్రిటా బ్రిటానికాలో క్యాలెండర్లకు వెళ్ళి చూడండి, these days are named after seven planets అని చెప్పి కారణం వాళ్ళు చెప్పరు. చక్కగా ఇదంతా కూడా తెలుగు భాషా సమితి వాళ్ళు పంతొమ్మిది వందల అరవై ఐదులో ఆంధ్ర విజ్ఞాన సర్వస్వాన్ని చేశారు ధీటుగా ఎన్సైక్లోపీడియా బ్రిటానికాకి. అందులో తొమ్మిదో వాల్యూంలో ఖగోళ శాస్త్రంలో మీకు ఇందులో చక్కగా చెప్పారు పంచాంగంలోని, అందులో వారాల పేర్లు ఎలా వచ్చాయో చెప్పారు. ఇదంతా కూడా మీరు చక్కగా విని, ఇది మీరు విని ఆనందించడమే కాకుండా పెద్దలైతే.